Parliament ఎన్నికల్లో మెదక్ నుంచి బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు విజయం సాధించడంతో సిద్దిపేట జిల్లా వర్గల్ మండల కేంద్రంలో బిజెపి పార్టీ మండల అధ్యక్షులు టేకులపల్లి బాలరెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ కార్యకర్తలు టపాకులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో టేకులపల్లి గోపాల్రెడ్డి, డిండి నాగరాజ్ గౌడ్, రమేష్, నరేందర్ రెడ్డి, వెంకట్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా త్రివర్ణ మోసింది. నరుకుడ శంషాబాద్ రాజేంద్ర నగర్ల ధర్మం గెలిచింది.
ప్రజల గుండెల నిండా ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాపులన్నీ ఏకమై కావు అన్నది, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధంలో సమరజీవివి. కాపులన్నీ ఏకమై కావు అన్నది, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధంలో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
పార్లమెంట్ నియోజకవర్గం నుంచి రఘునందన్ రావుకు భారతదేశ బిజెపి పార్టీ తరఫున టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ టికెట్ ఇవ్వడంలో రఘునందన్ రావు గెలుపు కొరకు మా వర్గల్ గ్రామం, వర్గల్ మండలం నుంచి పూర్తి స్థాయిలో నాయకులు, కార్యకర్తలు అందరూ సహకరించి రఘునందన్ రావు గెలుపుకు పాటుపడిన కార్యకర్తలకు హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈ మండలం నుంచి మంచి మెజార్టీ, మంచి ఓట్లు వేసిన ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారం. రఘునందన్ రావు గెలుపుతో మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం, గజ్వేల్ నియోజకవర్గంలో పూర్తి స్థాయి నాయకత్వం వస్తుందని మేమందరం అనుకుంటూ రఘునందన్ రావు నాయకత్వంతో గ్రామ గ్రామాన రేపు ముందు జరగబోయే ఎలక్షన్లలో మేము పూర్తి స్థాయిలో బలపడి గ్రామాలలో అన్ని ఎన్నికల్లో మేము గెలుపొందుతామని మీ అందరికీ మీ పత్రికా మిత్రుల ద్వారా మేము తెలియజేసుకుంటూ మా నాయకులకు, మా కార్యకర్తలు అందరికీ సహకరించి నేను మండల అధ్యక్షుడిగా, మా మండల కమిటీ జనరల్ సెక్రటరీగా రఘునందన్.